నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం ప్రజారాజధాని అమరావతి పునర్నిర్మాణానికి విచ్చేస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన కొరకు విస్తృత స్థాయి సమావేశం ఇబ్రహీంపట్నంలోని ముత్తవరపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా హాజరైన విజయవాడ పార్లమెంటరీ సభ్యులు కేశినేని శివానంద్, మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్, కమలాపురం శాసనసభ్యులు ఆనందరావు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత హాజరయ్యారు. అమరావతి నిర్మాణం కోసం ప్రధాని నరేంద్ర మోదీ రాకను ఘనంగా స్వాగతించాలని ఈ వేదిక మీద పలువురు నేతలు కోరారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం త్రీ are news చేస్తోంది.
ఏ విదేశాలకు పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉపాధి దొరుకుతుంది.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
ఇస్తున్నారు, అదేవిధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వ్యవహరించాల్సిందిగా మేము కోరుతున్నాను. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి, అదేవిధంగా గతంలో మన ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలకి ప్రతి ఒక్కరు నెరవేరుస్తున్నారు. ఒకటో తారీఖు పెన్షన్ వస్తుంది. అదేగా ఉషక పరంగా చూస్తే
దారు నాయక్ గారు గత ప్రతిపక్ష సమయంలో ఇక్కడే ఉండి అబ్జర్వర్ కింద ఉండి ఈ నియోజకవర్గాన్ని గెలిపించడంలో ముఖ్య పాత్ర పోషించారు. అన్నిటికన్నా ఈ
మార్చి మన మూలపాడు దగ్గర స్థల సేకరణ చేసి తీసుకోవాలనే ప్రతిపాదనతో ముందుకు సాగుతా ఉన్నాం. కాబట్టి మనం కూడా రాజధానిలో అంతర్భాగమే. మనకి మరి రాజధాని ఇక్కడ వస్తే ఏం జరుగుతుంది? హైదరాబాద్ రోజుల్లో కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రియల్ ఎస్టేట్ మొదలెడితే తొంభై నాలుగులో నేను మాదాపూర్లో వెంచర్ వేయడం జరిగింది. మాదాపూర్లో వెంచర్ వేసేటప్పుడు నేను ఎకరం మూడు లక్షలు పెట్టి అక్కడ భూములు కొన్నా. ఈ రోజు మాదాపూర్ అంటే ఎకరం వంద కోట్ల రూపాయలు ఉంది. ఎందుకు అంత విలువలు పెరిగింది అంటే రాజధానికి పక్కన ఉన్నాయి కాబట్టి. హైదరాబాద్ ఎఫెక్ట్ తో ఒకప్పుడు మాదాపూర్ అంటే మళ్ళీ ఓల్డ్ సిటీలో భాగం అయిపోయింది. మాదాపూర్ నుంచి ఇంకో ముప్పై నలభై కిలోమీటర్లు అవతలకు పెరిగి అక్కడ కూడా కోట్లాది రూపాయలు ఉంది. అన్ని వర్గాలకి ఎప్పటి నుంచో ఉన్న చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి బీసీ గ్రామాలన్నీ కూడా ఈ రోజు దేశంలోనే అత్యున్నత స్థాయికి ఎదిగినాయి.
నేను ఎంపీగా గెలిపించారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న
సంపద సృష్టించే నాయకుడు చంద్రబాబు గారు కాబట్టి ఇవాళ మనందరం కూడా ప్రధానమంత్రి గారిని తీసుకొస్తున్నారు. ఎందుకు తీసుకొస్తున్నారంటే భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రం ఒక రాజధాని ఏకగ్రీవంగా ఏర్పాటు చేసుకుని అపోజిషన్ లీడర్ కూడా అసెంబ్లీలో బల్ల
మన అమరావతిని మళ్ళీ మన నరేంద్ర మోడీ గారితోనే మనం ప్రారంభిస్తున్నాం కాబట్టి మనకు మంచి రోజులు వచ్చాయనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి పెద్దలందరూ చెప్పారు.
మరి ఈరోజు మైలవరం కాన్స్టిట్యున్సీలో సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మరి పార్లమెంట్ సభ్యులు, మరి ఆనందరావు గారు అమలాపురం శాసనసభ్యులు, మరి జనసేన బీజేపీ నాయకులు అందరితో ఈరోజు భూమి పూజ పెట్టాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి దశ దిశ, ఈ రాష్ట్రంలో ఒక మంచి భావితరాల భవిష్యత్తు కోసం ఇక్కడ రాజధాని ఉండాలని పద్నాలుగు పంతొమ్మిదిలోనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు వేల ఎకరాలు పూలింగ్ చేయడం, మరి గత ప్రభుత్వంలో గాలి కొదిలేసి మూడు ముక్కలాటాడిన వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు కూడా బుద్ధి చెప్పి మళ్ళీ ఈ రాష్ట్రానికి రాజధాని అమరావతి కావాలి అంటే మళ్ళీ విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవటాన్ని భావితరాల భవిష్యత్తు బాగుంటుందనే సంపూర్ణమైన నమ్మకంతో సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు ఎన్డీఏ ప్రభుత్వానికి.
నా చేయి తగలమాకన్నా.
మరి రేపటి ఒకటో తారీఖున, మరి రెండో తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లక్ష కోట్లతో ఈ రోజు ప్రారంభోత్సవానికి అమరావతికి రావడం నిజంగా చాలా గర్వంగా ఉంది. అందుకు మనం మన ప్రధానమంత్రి గారికి ఘన స్వాగతం పలకాలని చెప్పి కూడా ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా, ముఖ్యంగా యువత, మహిళలు కూడా చాలా మంది మోడీజీకి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తారు. లక్షలాది మంది ఉత్సాహంగా రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.
ఇవాళ మైలవరం నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశం. రేపు గౌరవ ప్రధానమంత్రి గారికి గౌ అత్యధికంగా బ్రహ్మాండమైన స్వాగతం పలకడానికి మేము ఇవాళ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
చేయి.
దీనిలో భాగంగా మనం ఒకటే గుర్తుంచుకోవాలి, డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి గౌరవ ప్రధానమంత్రి గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు గారు కానీ వారి ఆధ్వర్యంలో ఎన్నో పెట్టుబడులు, అంతేకాకుండా అమరావతి మన కళల రాజధాని అయిన అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఎన్నో పరిశ్రమలు ఇవాళ రావటానికి ముఖ్య భూమిక పోషిస్తున్న ప్రధానమంత్రి వారిని ఘనంగా స్వాగతం పలకడం మన అందరి యొక్క ఆతి మన మంచి ఆతిథ్యం ఇచ్చి పంపడం మన యొక్క సంస్కృతి సాంప్రదాయం. ఇటువంటి సంస్కృతి సాంప్రదాయంలో దేశంలో ఎక్కడా జరగని విధంగా ఇక్కడ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ పెట్టుబడులు రావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్ళాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మన కళల రాజధాని అమరావతి రావాలి, పోలవరం రావాలి. వీటన్నిటికీ తోడు గోదావరి బనకచర్ల ప్రాంతం వచ్చి
చెయ్యి వెనక పెట్ట అజయ్, కొద్దిగా
హార్టికల్చరల్ క్లబ్గా రాయలసీమ ప్రాంతం డెవలప్ అవ్వాలంటే అది కూడా కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులే కావాలి. కాబట్టి వారికి ఘన స్వాగతం ఇచ్చి ఇటువంటి సమస్యలన్నీ వారి దృష్టికి తీసుకువెళ్ళి వారిని ఇటువంటి ప్రాజెక్టులు మనకు తెచ్చుకునే విధంగా మనం అందరం కూడా ఆయనకి స్వాగతం పలుకుదాం. అందరం కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, మళ్ళీ ఇవాళ రాజధాని వెనకబడకూడదు, పరిశ్రమలు పెట్టుబడులు వెనకబడకూడదు. చాలామంది ముష్కరులు మళ్ళీ దాడికి మొదలుపెట్టారు. వీటన్నిటిని తప్పి తిప్పికొట్టే విధంగా ఈ సభ ఉండాలని కోరుకుంటున్నాం.